అట్లా చేసినారు, జగన్మోహన్ రెడ్డి అట్లా చేశాడు, ఇదే మాటలతో పబ్బం గడుపుతున్నాడు తప్పితే తాను ఇది చేశాను, నేను పదహారు సంవత్సరాల గతంలో పదహైదు సంవత్సరాలు నా వల్ల ఇది మంచి జరిగింది, ఈ సంక్షేమం వల్ల ప్రజలు బాగుపడ్డారు, నా ప్లాన్లు ఇప్పుడు పద్నాలుగు నెలలు ఇది చేసి చూపించాను మాట ఎందుకు మాట్లాడలేదు కదా? ఏం చేసిందబ్బా వైసీపీ సర్వనాశనం? ఏం చేసింది? అప్పులు ఖాతా చెప్పాం. నీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పుల్లో భాగంగా పద్నాలుగు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు ఐదేళ్లలో అప్పులు చేసినటువంటి యాభై ఐదు పర్సెంట్ నువ్వు ఒకటి నెల పద్నాలుగు నెలల్లో చేసావు. దీని గురించి మాట్లాడంటే చెప్పడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడని మాట్లాడుతావు. ప్రభుత్వ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు మూడు నెలల్లో ఎన్ని ఇచ్చాడు బ్రదర్, మీకు తెలియదా? ఒక డిఎస్సిని మొదటి సంతకం పెట్టి పదహారు వేల ఉద్యోగాలు ఇవ్వలేక ఈరోజు ఎప్పుడు లాస్ట్ ఇయర్ ఎప్పుడో చెప్పాడు, జనవరి అన్నాడు, తర్వాత జూన్ అన్నాడు, జూలై అయిపోయింది, ఇంతవరకు పదహారు వేల ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాడు. ఉన్న ఉద్యోగాన్ని పెరికేశాడు. ఇవన్నీ ఆలోచన చేయండి బ్రదర్. మనకేం ఇక్కడ ఇంకొకరిని ఒక డీఫేమ్ ఇంకొకటి ఒక పార్టీని క్రిటిసైజ్ చేయాలన్నది కాదు. We do criticise correct policy matters, we go according to the people willness. People యొక్క ఈ ప్రాంతానికి సంబంధించిన వాటిపైన సూటిగా ప్రశ్నించాలనుకున్నాం. ఆయన నిన్న చేసినటువంటి మాటలు తప్పు అని చెప్పి మాట్లాడారు.